హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మనం క్యావాలెట్ అండ్ QCC ఎక్స్చేంజ్ గురించి అయితే తెలుసుకోబోతున్నాం. సో ముందుగా మీరు కనుక మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. సో మీకు క్రిప్టో గురించి అయితే చాలా ఇన్ఫర్మేషన్ ఈ మన ఛానల్లో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ముందుగా అయితే మీరు డౌన్లోడ్ చేసుకున్న మీ కే వ్యాలెట్ని అయితే అన్ఇన్స్టాల్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింక్తో అయితే మీరు ఓపెన్ చేయండి. ఇలా మీరు ఓపెన్ చేయగానే మీకు డౌన్లోడ్ చేసుకోమని అయితే అడుగుతుంది. మీకు ఇలా డౌన్లోడ్ ఏపీకే అని అయితే వస్తుంది, దీని అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడైతే మనకి డౌన్లోడింగ్ అయితే కనిపిస్తుంది. నేనైతే ఇంతకంటే ముందు ఒక ఒకసారి డౌన్లోడ్ చేసుకున్నాను, అదైతే ఓల్డ్ కాబట్టి అది అన్ఇన్స్టాల్ చేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు వచ్చింది అయితే మనకి న్యూ వర్షన్ కాబట్టి ఇదైతే డౌన్లోడ్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్ అయ్యేంత వరకు అయితే మీరు వెయిట్ చేయాలి. వన్స్ ఇది డౌన్లోడ్ అయిపోయిన తర్వాత దీనిపైన అయితే క్లిక్ చేయండి. మీకు ఇలా ఇన్స్టాల్ ఆప్షన్ అయితే మీకు కనిపిస్తుంది. సో దీని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. ఒకసారి యాప్ ఇన్స్టాల్ అయ్యాక మీకు డన్ అండ్ ఓపెన్ అని కనిపిస్తుంది. నేనైతే ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకి ఆప్షన్స్ వచ్చేసి create account or sign in అని అడుగుతుంది. నేనైతే ఆల్రెడీ అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి నేనైతే సైన్ ఇన్ అవుతున్నాను. అండ్ ఎవరైతే ఇంతవరకు అకౌంట్ క్రియేట్ చేసుకోలేదో వాళ్ళ కోసం అయితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఇప్పుడైతే నేను సైన్ ఇన్ క్లిక్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీ మెయిల్ అండ్ పాస్వర్డ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా మెయిల్ అండ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత మీరైతే లాగిన్ టు క్యావాలెట్ అయితే క్లిక్ చేయాలి. ఇంకా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, ఎలా చేసుకోవాలి అని వారి కోసం అయితే వీడియో చేయడం జరిగింది. సో మన ఛానల్ ఒకసారి చెక్ చేయండి. Next login to KWALLET click చేయగానే ఇలా అయితే మనకి హోమ్ పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ట్వంటీ ఫైవ్ డాలర్స్ అయితే ఉంది. సో ఇక్కడ మనకి సంబంధించిన కాయిన్స్ అన్నీ ఉన్నాయి. U S D T, Q C C, I S D T, K B C, B C T coins, ఇలా కొన్ని కాయిన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి మార్కెట్స్ ఉంది. అండ్ ఇక్కడ కింద నెట్వర్క్ ఉంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనము ఎవరికైనా రిఫర్ చేయాలనుకుంటే ఇక్కడ రిఫర్ చేసుకోవచ్చు.
అండ్ ఇక్కడ లెవెల్స్ అన్నీ ఇలా ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు ఎవరికైనా సెండ్ చేయాలనుకుంటే ఇక్కడ సెండ్ ఆప్షన్ ఉంది కదా, అది క్లిక్ చేసిన తర్వాత మీరు ఇక్కడ క్యూసీసీ ఎక్స్చేంజ్లోకి ట్రాన్స్ఫర్ చేయాలనుకుంటే సేమ్ ఈ మెయిల్తో రిజిస్ట్రేషన్ అయ్యారో ఆ మెయిల్తో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్న క్యూసీసీ ఎక్స్చేంజ్కి అయితే వెళ్తుంది. అండ్ అలాగే ఇక్కడ క్యాలెట్ యూజర్ అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు, మీరు ఐఎస్డిటి పంపించాలనుకుంటున్నారా ఏంటని. క్లిక్ చేసిన తర్వాత వాళ్ళ మెయిల్ ఇచ్చిందాక ఇక్కడ ఎన్ని ఐఎస్డిటీస్ పంపించాలి అని ఎంటర్ చేసి enter details to continue click చేయగానే వాళ్ళకైతే సెండ్ అవ్వడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకో అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Okay friends.